ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక ప్రత్యేకమైన మాట లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ప్రియులారా, యేసు ప్రభు తన శిష్యుల వైపు చూచి ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. ఇప్పుడు మీరు దుఃఖపడుతూ ఉన్నారు, ఇప్పుడు మీరు కన్నీళ్లలో ప్రయాణం చేస్తూ ఉన్నారు, కానీ ఒక రోజు వస్తుంది, మీ నోటి నిండా నేను నవ్వు కలుగజేస్తాను అనే మాట ప్రభు తన శిష్యులతో, తనను వెంబడిస్తున్న వారితో పలుకుతూ ఉన్నాడు. మన దైనందిన జీవితంలో కూడా మనం ఎదుర్కొంటున్న బాధలను బట్టి, కష్టాలను బట్టి నవ్వు అనేది మన ముఖం మీద కనపడదు. ఎందుకంటే మన హృదయంలో దుఃఖం ఉంటే ముఖం మీదకి నవ్వు ఎలా వస్తుంది? అందుకని మనం నవ్వలేం. రకరకాల పరిస్థితులను బట్టి దుఃఖముఖులుగానే మనం బ్రతుకుతూ ఉంటాం. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు నవ్వు కలుగు చేస్తాను అంటున్నాడు. మనం చూసినట్లయితే అబ్రహాము, శారా దాదాపు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన మాటకు విధేయత చూపించి పాతిక సంవత్సరాల వరకు నిరీక్షణ ఉంచారు దేవుని వాగ్దానం మీద, ఆయన ఇచ్చిన మాట మీద. అయితే పాతిక సంవత్సరాల నిరీక్షణ తరువాత దేవుడు వారి దగ్గరకు వచ్చి వారితో మాట్లాడి, ఇన్నాళ్ళు మీరు నిరీక్షించారు, ఇన్నాళ్ళు మీరు ఎదురు చూశారు, మీరు నిరీక్షించిన ఆ నిరీక్షణకు నేను సమాధానం ఇవ్వబోతూ ఉన్నాను, నేను మీకు నవ్వును కలుగజేయబోతున్నానని. ఇస్సాకు అనే పేరుకు అర్థం నవ్వు. ఇస్సాకును దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో దేవుని వాగ్దానాలను పొందుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాలు నిరీక్షించారో, ఎన్నాళ్ళు ఎదురు చూశారో కొంతమంది అనుకుంటా ఉంటారు, ఇంకా ఎన్ని సంవత్సరాలన్నా, ఇంకా ఎన్ని నెలలు, ఎన్నో దినాలుగా ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో సంవత్సరాలుగా నిరీక్షిస్తూ ఉన్నాం, ఇంకా ఎప్పుడు మా ప్రార్థనలకు జవాబు, మా జీవితాల్లో ఉన్న దుఃఖం తొలగిపోయేది ఎప్పుడు, ఏడుపు తొలగిపోయేది ఎప్పుడు అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారేమో. ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడు ఏడ్చుతున్న మీరు తప్పకుండా నవ్వుతారు. నా దేవుడు మీకు నోటి నిండా నవ్వు కలుగజేయబోతా ఉన్నాడు. మీరు ఎదుర్కొంటున్న బాధలను బట్టి దుఃఖపడొద్దు. ఏమండి, హన్నా అప్పటి వరకు దుఃఖముఖురాలుగా ఉంది, ఏడుపుతో ఏడుపుతో ఉంది. ఎప్పుడైతే దేవుని వాగ్దానం దేవుని వాగ్దానం ఆమె పొందుకుందో ఏలి ద్వారా, దైవ సేవకుని ద్వారా, అక్కడ వ్రాయబడిన ఒక చక్కని మాట ఏంటంటే, హన్నా నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను అంటుంది. మీరు కూడా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇది దేవుని వాక్ అని గుర్తించండి.
దేవుడు దర్శిస్తున్నాడు నిన్ను, ఖచ్చితంగా ఆ దుఃఖాన్ని తొలగిస్తాడు, నవ్వును నీకు కలుగు చేస్తాడని ప్రభువు మాట్లాడుతుండగా ఈ మాటలు విశ్వాసం ఉంచండి. మీ నోటి నిండా నా దేవుడు నవ్వు కలుగు చేయబోతా ఉన్నాడు. చిన్న మాట మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, స్తోత్రాలు. ఈ మాటలు ఎంతమంది విన్నారో వారి జీవితాలను దుఃఖాన్ని తొలగించండి, ఏడ్పును తొలగించండి. ఎన్నో దినాలుగా, సంవత్సరాలుగా వారు ఏడుస్తూ ఉన్నారు, కన్నీళ్ళ మధ్య కాపురం చేస్తూ ఉన్నారు. ఇక నుండి వారి దుఃఖాన్ని తొలగించి వారి నోటి నిండా నవ్వు కలిగించి వారి కుటుంబంలో ఎప్పుడు సంతోషం ఉండునట్లుగా, సమాధానం ఉండునట్లుగా సహాయం చేయండి. నీ బిడ్డలు చేస్తున్న ప్రయత్నాల్లో తోడై ఉండండి. సమస్త విషయాల్లో నీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని, ఈ రోజంతా బిడ్డలకు తోడై ఉండి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.